అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 7వ
7వ అధ్యాయము 6వ వచనం నుండి 15వ వచనం వరకు.
6వ వచనం 15వ వచనం.
అయితే దేవుడు
అయితే
అతని సంతానము
అతని సంతానం
అన్య దేశమందు
అన్య దేశమందు పరవాసులగుదురనియు,
పరవాసులగుదురనియు, ఆ దేశస్థులు
ఆ దేశస్థులు
400 సంవత్సరముల మట్టుకు
400 సంవత్సరముల మట్టుకు
వారిని దాస్యమునకు లోపరుచుకుని
వారిని దాస్యమునకు లోపరుచుకుని
బాధ పెట్టుదురనియు చెప్పెను.
బాధ పెట్టుదురనియు చెప్పెను.
మరియు దేవుడు ఏ జనమునకు
మరియు దేవుడు ఏ జనమునకు
వారు దాసులై ఉందురో
వారు దాసులై ఉందురో ఆ జనమును
ఆ జనమును నేను విమర్శ చేయుదుననియు,
నేను విమర్శ చేయుదునని, ఆ తర్వాత వారు వచ్చి ఈ చోట నన్ను మహిమ సేవింతురనియు చెప్పెను.
ఆ తరువాత వారు వచ్చి ఈ చోట నన్ను సేవింతురనియు చెప్పెను. మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన
మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన
అతనికి అనుగ్రహించెను.
అతనికి అనుగ్రహించెను.
ఇతడు ఇస్సాకును కని అతడు ఇస్సాకును కని
ఇతడు ఇస్సాకును అతడు ఇస్సాకును కొని
ఆ నిబంధన చొప్పున
ఆ నిబంధన చొప్పున
8వ దినమందు అతనికి సున్నతి చేసెను.
8వ దినమందు అతనికి సున్నతి చేసెను.
ఇస్సాకు యాకోబును,
ఇస్సాకు యాకోబు,
యాకోబు 12 గోత్రకర్తలను కని
యాకోబు 12
గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి.
వారికి సున్నతి చేసిరి. ఆ గోత్రకర్తలు మత్సరపడి
ఆ గోత్రకర్తలు మత్సరపడి
యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని
యోసేపును ఐగుప్తునకు
పోవుటకు అమ్మివేసిరి గాని
దేవుడు అతనికి తోడైయుండి
దేవుడు అతనికి తోడైయుండి
అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి
అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి
దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన
దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట
ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున
అతనికి అనుగ్రహించినందున
ఫరో ఐగుప్తునకును
ఫరో ఐగుప్తునకును
తన ఇంటికి అంతటికిని
తన
ఇంటికి అందరికీ
అతనిని అధిపతిగా నియమించెను.
అతనిని అధిపతిగా నియమించెను.
తరువాత
తర్వాత
ఐగుప్తు దేశమంతటికిని
ఐగుప్తు దేశమంతటికి
కనాను దేశమంతటికిని
కనాను దేశమంతటికి కరువు
కరువును బహుశ్రమయు వచ్చెను.
బహు శ్రమయు వచ్చెను.
గనుక మన పితరులకు ఆహారము లేకపోయెను.
గనుక మన పితరులకు ఆహారము లేకపోయెను.
ఐగుప్తులో
ఐగుప్తులో
ధాన్యము కలదని
ధాన్యము కలదని
యాకోబు విని
యాకోబు విని
మన పితరులను అక్కడికి
మన పితరులను అక్కడికి మొదటిసారి
మొదటిసారి పంపెను. మొదటిసారి పంపెను.
మొదటిసారి పంపెను.
వారు రెండవసారి వచ్చినప్పుడు
వారు రెండోసారి వచ్చినప్పుడు
యోసేపు
యోసేపు
తన అన్నదమ్ములకు
తన అన్నదమ్ములకు
తన్ను తెలియజేసుకొనెను.
తన్ను తెలియజేసుకొనెను.
అప్పుడు యోసేపు యొక్క వంశము
అప్పుడు యోసేపు యొక్క వంశము
ఫరోకు తెలియవచ్చెను.
ఫరోకు తెలియవచ్చెను.
యోసేపు తన తండ్రి అయిన యాకోబును
యోసేపు తన తండ్రి అయిన యాకోబును
తన స్వజనులందరినీ
తన స్వజనులందరినీ పిలువనం.
పిలువనంపెను. వారు 75.
వారు 75.
యాకోబు
యాకోబు
ఐగుప్తునకు వెళ్ళెను.
ఐగుప్తునకు
అక్కడ అతడును మన పితరులను చనిపోయి
అక్కడ అతడు మన పితరులను చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడి షెకెములో
అక్కడ నుండి షెకెమునకు తేబడి షెకెములోని హమోరు కుమారుల యొద్ద
హమోరు కుమారుల
అబ్రాహాము వెలయించుకొనిన
అబ్రహాము వెలయించుకొనిన
సమాధిలో ఉంచబడిరి.
సమాధిలో ఉంచబడి.